నమస్కారం అండి. మనం ఇవాళ బొల్లవరం అనే విలేజ్లో అబ్దుల్ గఫార్ గారి పొలంలో ఉన్నామండి. ఆయన మన పవర్ అనే పత్తి విత్తనాన్ని వేశాడు. ఇప్పుడు ఆయన మాటల్లో ఈ విత్తనం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. గఫార్ గారు, మీరు చెప్పండి, మీ ఊరు, పేరు, డిస్టిక్, ఈ విత్తనంని మీరు ఏ విధంగా వేశారు, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
బొల్లవరం గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. పవర్ అనే విత్తనం వేసినాం, బాగా కాసింది.
ఎన్ని ప్యాకెట్లు వేశారండి మీరు?
ఎకరాకి ఎకరన్నరకు 5 ప్యాకెట్లు నాటినాం.
ఎకరన్నరకి 5 ప్యాకెట్లు నాటారు. ఇప్పుడు ఈ మొక్కను చూస్తే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుంది అనిపిస్తుంది.
అంటే ఏమేమి క్యారెక్టర్స్ నచ్చాయండి మీకు దీంట్లో?
కాయ లావు ఉంది, మంచి దిగుబడి వస్తుందని ఆలోచన చేసినాం.
కాయ లావు ఉండడం వల్ల ఒక కాయ లావు ఉంది. ఇంకేం లక్షణాలు ఉన్నాయి?
మంచిగా ఉంది. ఈ లక్షణాలు ఏమింది, మరి అంతకన్నా మంచి కాయ అంటే లావు అయితే ఏడలేవు. కాయలు
కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి చూడండి మీరు, ఇక్కడ ఈ కింద చూసిన సేమ్ కాయ సైజు ఉంది, పై వైపు చూసినా సేమ్ కాయ సైజు ఉంది.
పైన కూడా సేమ్ కాయ
ఇంకొకటి ఇక్కడ ఈ కాయను చూసినా 5 పచ్చాలు ఉన్నాయి చూడండి, 1 2 3 4 5.
ఐదు ఉన్నాయి.
ఇక్కడ చూడండి పైన 1 2 3 4 5. ఇక్కడ చూడండి ఈ చిన్న కాయ అయినా 1 2 3 4 5. అంటే ఇక్కడ చూడండి ఇది చిన్న కాయ, ఇంకా దీంట్లో కూడా 5 పక్షాలు ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి సార్, చిన్న కాయలు
అంటే మనం ఇక్కడ కింద నుంచి పై వరకు చూసుకుంటే కాయలన్నీ సమానంగా ఉన్నాయి, సేమ్ సైజులో ఉన్నాయి.
90% కాయలకి 5 పక్షాలు ఉన్నాయి.
ఇంకొకటి చిన్న నుంచి పెద్ద కాయ.
ఎందుకు తీసుకొచ్చాను? నడి సెంటర్ తీసుకొచ్చాను చేనులోకి.
5 ఏడా? 5.
మీకు ఇక్కడ ఎక్కడ మీకు మేరను తీసి మనం జనాలని మోసం చేసే లక్షణం మన దగ్గర లేదు.
అవును,
10 రూపాయలు ఖర్చు పెట్టి మందికి చాలు టీలు తాపేవాడిని నేను. 10 రూపాయలు నేను గుంజుకునేవాడిని కాదు ఎవరితోడిగా.
కరెక్ట్. అట్లాంటి బాగుపడుతుంది.
నా లక్షణం అది.
నిజమే, చేను సెంటర్లోకి వచ్చినా కూడా
మీరు ఇంక ఇట్లా పోతే ఇంకా ఎక్కువ ఉంది కాపు. ఇక్కడ పొయ్యి కొద్ది ఇంకా బాగుంది దిగుబడి. మీకు ఇక్కడికన్నా ఇంకా పొయ్యి కొద్ది పొయ్యి కొద్ది మీరు ఆ చివరినే మీరు అబ్బా అన్నారు. ఇక్కడ వచ్చినా ఇంకా హైలైట్ ఉంది, సెంటర్లో ఉంది కదా.
ఈ సెంటర్లో ఉంది, ఇది సెంటర్లో ఉంది, ఇది
ఎక్కడ ఏ ఏ చెట్టు చూడండి, ఇక్కడ చూడండి దీన్ని
నువ్వు ఇదే ఒకటే ఏం చేయాల్సిందంటే
ఇంత దగ్గరున్న కూడా కాయలు ఎక్కువ వచ్చినాయి.
ఇంత
తర్వాత కాయ కూడా చాలా పెద్ద సైజు ఉంది కాయ. ఇప్పుడు ఇంత పైన కూడా పెద్ద కాయ వచ్చింది.
ఇంత ధర
అన్నీ 5 పక్షాలే.
అన్ని జుట్టు వరకు సార్. ఇక్కడ చూడండి, అక్కడ ఈ లాస్ట్ వరకు ఇక్కడ చూడండి, అదే ఇది వచ్చా చూడండి.
ఇది 5 వచ్చింది కరెక్టే.
మీ జుట్టు వరకు ఉన్నాయి,
మొత్తం కాయలు 5 పక్షాలు వచ్చినాయి. అన్ని కాయలు ఒకే సైజు ఉన్నాయి.
ఒకటే సైజు ఉన్నాయి.
కింద ఏ సైజు ఉందో పైన కూడా ఉంది.
పైన సైజు వచ్చింది, మొత్తం అదే సైజు ఉంది,
చూడు ఇప్పుడు ఈ మొక్క చూడండి, ఈ పైన లాస్ట్ కాయలు ఇవి కూడా మంచి సైజు వచ్చినాయి.
సైజు వచ్చినాయి.
చాలా మంచిగా ఉందండి. మొత్తం చివరి దాకా అలాగే ఉంది ఫీల్డ్ అంతా.